అందరికీ గుడ్ మార్నింగ్. ఏదైతే ఎస్ఎస్సి జీడీకి సంబంధించిన రిజల్ట్స్ అనేది చెక్ చేసుకున్నారో, సో స్కోర్ కార్డ్ అనేది నైట్ ఓపెన్ అయిపోయింది ఆల్రెడీ. తొమ్మిది నలభై రెండుకే స్కోర్ కార్డ్ అనేది ఓపెన్ అయింది. ఏమంటే అందరూ ఓపెన్ చేయడం వల్ల అలా సర్వర్ ఓపెన్ కావట్లేదు అంతే. సో ఆల్రెడీ ఓపెన్ అవుతుంది, మీకు ఓపెన్ అవుతుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఫోన్లో కాకపోయినా ల్యాప్టాప్లో అయినా సరే, కొంచెం బాగా నెట్వర్క్ బాగా మంచి నెట్వర్క్ వస్తున్న ఏదైనా సరే మీకు ఖచ్చితంగా మీకు మీ స్కోర్ కార్డ్ అనేది మీరు చూసుకోవచ్చు. N S S C dot N I C dot in వెబ్సైట్లో మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. సో దీనికైతే పక్కన పెడితే, సో ఎవరైతే క్వాలిఫై అయినారో, సో మీరు క్వాలిఫై అయినంత మాత్రాన ఉద్యోగం వచ్చినట్టు కాదు. సో దీని ఒకటి మనసులో గుర్తుపెట్టుకోండి, భయంతో ఉండండి. సో ఎందుకంటే ప్రతిసారి ఇప్పుడు సెలెక్ట్ అయిపోయినంత మాత్రాన స్టేటస్లు పెట్టడం కానీ, నేను సెలెక్ట్ అయిపోయినా అని చెప్పుకోవడం కానీ, మీ చుట్టుపక్కల బంధువులకు కానీ, మీ అమ్మ వాళ్ళకి కానీ, మీ నాన్న వాళ్ళకి కానీ, ఎవరికి కానీ మీరు సెలెక్ట్ అయినట్టు ఎవరికి రెండో మనిషికి ఎవరికి తెలియకూడదు అంతే. అసలు మీరు ఒక జీడీ ఒక జాబ్కి మీరు ఈ విధంగా రన్నింగ్ క్వాలిఫై అయిన విషయం కూడా ఎవరికి తెలియకుండా, అది అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, నేను ఇద్దరికీ చెప్తున్నా, సీక్రెట్గా మెయింటైన్ చేయండి. ఎందుకు అనంటే ఫైనల్ స్టేజ్ వరకు ఏం జరుగుతుంది అనేది గ్యారంటీగా చెప్పలేము. ఎలాగైనా జరగచ్చు, క్వాలిఫై అవ్వచ్చు, డిస్క్వాలిఫై అయిపోవచ్చు, జాబ్ రావచ్చు, రాకపోవచ్చు. సో మనం చె చెప్పలేమన్నమాట. సో అలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు తొందరపడి ఏదో తొందరపాటు నిర్ణయాలు తీసుకొని హైలైట్ అవ్వద్దండి. ఇప్పుడు కానీ ఎంత మీరు ఎంత హైలైట్ అయితే అంత ప్రాబ్లమ్స్ అనేది క్రియేట్ అవుతాయి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు మీరు రిజల్ట్స్ రిజల్ట్స్ అన్నారు, దానికైతే అయిపోయింది, ఇంకా దానికైతే వదిలేయండి. ఇంకా ఎవరైతే డిస్క్వాలిఫై అయిపోయినారో సో దానికి ఇంకా మీ దరిద్రం అంతే, దానికి ఏం చేయలేము. ఎందుకంటే మీరు సరిగా చదవలేదు. నేనైనా అంతే, మీ సిచ్యువేషన్లో నేనున్నా సరే నేను అట్లే ఆలోచిస్తాను, నేను ఫ్రాంక్గా చెప్తున్నాను. సో ఇప్పుడు నేను ఫెయిల్ అయినాను అనుకోండి, నాకంటే బెటర్ పర్సన్ అక్కడ సెలెక్ట్ అయ్యాడంటే దానికి కారణం నాకంటే బాగా చదివినాడు కాబట్టి తను అక్కడ ఉన్నాడు, నేను చదవలేదు కాబట్టి నేను ఇక్కడ ఉన్నాను. వెరీ సింపుల్ అంతే. ఇప్పుడు నేనైనా నేను ఒక ఎస్ఐ అయినాడు అనుకుని ఎస్ఐతో నేను పోల్చుకున్నప్పుడు ఎస్ఐ నాకంటే గ్రేట్ అయినాడు, ఎందుకంటే తను బాగా చదువుకున్నాడు కాబట్టి ఎస్ఐ అయినాడు. నేను చదువుకోలేదు కాబట్టి నేను ఇక్కడే కానిస్టేబుల్లో మిగిలిపోయాను అనమాట. మీ పరిస్థితి కూడా అంతే. మీరు బాగా చదువుకుంటే మీరు నెక్స్ట్ నోటిఫికేషన్ అనేది రెడీ అవుతారు. సో దాన్ని చూసుకొని మీరు దాన్ని మోటివేషన్గా తీసుకొని కష్టపడి నెక్స్ట్ నోటిఫికేషన్లో జాబ్ కొట్టడానికి ట్రై చేయండి. ఎందుకు ఈసారి కట్ ఆఫ్లు ఏ విధంగా పెరిగినాయంటే దానికి కారణం ఏం లేదు, హెవీ కాంపిటీషన్ పెరిగిపోయింది. సో జీడీ అంటే ఎవడో తెలియని వాళ్ళు లేదు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అనే కాన్సెప్ట్ ఒకటి, రెండోటి అంటే జాబులు లేకపోవడం ఒకటి, సాఫ్ట్వేర్లు జాబులు ఏం లేవు, బీటెక్లు చదివి అందరూ ఖాళీగా ఉన్నారు, డిగ్రీలు చదివి అందరూ ఖాళీగా ఉన్నారు. సో అందుకోసం మొత్తం దీని మీద పడినారు. పడినప్పుడు మార్కులు అనేది పెరిగిపోయినాయి ఆటోమేటిక్గా. అబ్బాయిల కంటే అమ్మాయిలు హెవీ కాంపిటీషన్ అయిపోయింది. సో ఇంకా ఇంకంతే, ఇంక దీన్ని ఎవరు తగ్గించలేము. ఇంకా నువ్వు ఈసారి కాకపోతే ఏసారి పోయినా సరే, ఇంకా లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు నోటిఫికేషన్ నలభై యాభైలు జాబ్ వచ్చేది.
మొన్న నోటిఫికేషన్ డెబ్బైలు ఎనభైలు వచ్చేవి, ఇప్పుడు వందలు వన్ టెన్లు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చే కొన్ని వన్ ట్వంటీలు వన్ థర్టీలు ఆ వన్ టెన్ ఆ రేంజ్లో పోతాయి అన్నమాట. నేను చెప్పేది అన్రిజర్వ్కి కొన్ని కొన్ని కేటగిరీలు, కొన్ని కేటగిరీల్లో డెబ్బైలు ఎనభైలు కూడా జాబులు వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అది కేటగిరీని బట్టి, జనరల్ నక్సల్ని బట్టి, స్టేట్లను బట్టి రకరకాల కారణాలు ఉంటాయి. ఆ కారణాల చేత ఇది అవుతుంది అన్నమాట. సో దానికది పక్కన పెడితే జీడీకి సంబంధించి ఇప్పుడు ఫిజికల్ ఎలా ప్రాక్టీస్ చేయాలి అనే దాని గురించి నేను క్లారిటీ ఇస్తాను. నేను చెప్పింది చెప్పినట్టు చేయండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫిజికల్ క్వాలిఫై అవుతారు. సో నా ఫిజికల్ వచ్చి చంద్రాయణగుట్ట హైదరాబాద్, నేను పద్దెనిమిది నిమిషాల ఇరవై ఒక సెకండ్కు నేను రన్నింగ్ అనేది కంప్లీట్ చేశాను. సో నా గురించి ఆల్రెడీ పాత సబ్స్క్రైబర్ తెలుసు, కొత్త వాళ్ళకి ఎవరికి తెలియదు, ఎందుకంటే కొత్తగా వచ్చింటారు కాబట్టి వాళ్ళు తెలియకుండా ఏదో నెగిటివ్ కామెంట్స్ అవి ఇవి పెడతా ఉంటారు, కానీ పెద్దగా పట్టించుకోను. కానీ నా గురించి తెలిసిన వాళ్ళు ఎప్పుడు నెగిటివ్గా చేయరు అనమాట. ఎందుకంటే నా గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళైతే ఒక నెగిటివ్ కూడా మాట్లాడరు. సో నాతో ఈ iSR Defence నేను నువ్వు ఎవరినైనా సరే శ్రీకాకుళం వచ్చి, విజయనగరం, విశాఖపట్నం, ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, లేకపోతే తెలంగాణలో కావచ్చు, నాతో సెలెక్ట్ అయిన వాళ్ళు, నాతో ట్రైనింగ్ చేసిన వాళ్ళు, నాతో రన్నింగ్ పరిగెత్తిన వాళ్ళు, సో చాలామంది ఉంటారు. మీకు ఎవరో మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరో ఒకరు అడగండి, ఎవరో ఒకరు చెప్పే ఉంటారు మీకు. నాకు తెలిసి నేను ఎలా ట్రైనింగ్లో రన్నింగ్ చేసామని, నా రన్నింగ్ ఎలా ఉంది, నా సెలక్షన్లో నేను రన్నింగ్ ఎలా చేశాను అనే దాని గురించి తెలిసే ఉంటుంది ఖచ్చితంగా, మీకు చెప్పే ఉంటారు ఖచ్చితంగా. సో నేను ఈ చంద్రాయణగుట్టకు సంబంధించి సో వినాయక చవితి పండగ రోజే నేను ఫైవ్ కేఎం వేసాను అక్కడ పద్దెనిమిది నిమిషాలు ఇరవై ఒక సెకండ్కి. యాక్చువల్గా నాది పద్దెనిమిది నిమిషాలు ఇరవై ఒక సెకండ్లు కాదు. సో నేను ఇంకా ఒక వన్ మినిట్ తగ్గించేవాడిని. సో ఎందుకంటే నేను నాకెవరు కాంపిటీషన్ రాకపోవడం వల్లనే సెకండ్ పర్సన్ సాయి బిఎస్ఎఫ్లో ఉన్నాడు. సో తను నా కాంపిటీషన్ అంటే ఫస్ట్లో కాంపిటీషన్ వచ్చేవాడిని, మరీ అంతగా ఫస్ట్లో వచ్చాడు కానీ తర్వాత లాస్ట్లో రాలేదు. సో అందువల్ల నేను అనవసరం స్లోగా పోయాను కాబట్టి నాకు పద్దెనిమిది నిమిషాలు ఇరవై ఒక సెకండ్ పడింది. నేను తగ్గించింటే నాకు తెలిసి ఒక వన్ మినిట్ కాకపోయినా అట్లీస్ట్ ఒక నలభై యాభై సెకండ్లు అయినా సరే ఖచ్చితంగా నేను తగ్గించేసేవాడిని. ఎలా పరిగెట్టాను, మీరు ఎలా పరిగెట్టాలి అని గురించి నేను క్లారిటీ మీకు చెప్తాను, దాన్నే ఫాలో అవ్వండి. సో ఇప్పుడు రన్నింగ్ అనేది చాలా దగ్గర దగ్గరకు వచ్చేసింది. ఈ మంత్లోనే మీకు ఫిజికల్ అనేది స్టార్ట్ అవుతుంది ఖచ్చితంగా. మీకు డేట్లు కూడా రిలీజ్ అవుతుంది సిఆర్పి వెబ్సైట్లో, మీరు చూస్తారు. First update iSR Defence Telegram ఛానల్లోనే పడుతుంది, చూస్తారు మీరే, మీకే తెలుస్తుంది. సో రన్నింగ్ అనేది ఇప్పుడు అమ్మాయిలు అయితే ఎనిమిది ఎనిమిదిన్నర నిమిషం కొట్టాలి, అబ్బాయిలు అయితే ఫైవ్ కే ఇరవై నాలుగు నిమిషాల్లో అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో మీరు ఎలా చేయాలంటే అమ్మాయిలు అయితే ఎనిమిదిన్నర నిమిషం మీకు పరిగెట్టాలి కాబట్టి రోడ్డు మీద, సో మీరు కరెక్ట్గా తొమ్మిదిన్నర నిమిషం పది నిమిషాల వరకు మీరు రోడ్డు రోడ్ల మీద స్ట్రైట్ కానీ నిలపకుండా తల దించుకొని, సింపుల్ ట్రిక్, అంత కష్టంగా ఏముండదు. తల దించుకోండి, తల పైకి ఎత్తద్దండి. తల పైకి పైకి ఎత్తితే గాలి మీ మీదకు దోస్తుంది, మిమ్మల్ని వెనక్కు దోస్తుంది. అలా వెనక్కు దోయడం వల్ల మీరు పరిగెత్తలేరు అనమాట. ఇప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, చాలామంది తెలియకుండా తల ఎత్తుకొని పరిగెత్తాలి అని పరి అనుకుంటూ ఉంటారు. ఎప్పుడు కానీ తల ఎత్తుకొని పరిగెత్తకూడదు. తల ఎత్తుకొని పరిగెడితే గాలి వెనక్కు దోస వెనక్కు దోస్తూ ఉంటుంది. నువ్వు ముందుకెళ్తున్నప్పుడు గాలి నేను వెనక్కు దోస్తూ ఉంటుంది, నువ్వు పరిగెత్తలేవు అనమాట. ఎప్పుడు కానీ తల దించుకొని పరిగెట్టాలి. ముక్కుతోనే గాలి పీల్చుకోవడానికి ట్రై చేయండి. సో ఒకవేళ మీ పరిస్థితి కాని పక్షంలో నోటితో పీల్చుకోవడానికి ట్రై చేయండి. లాస్ట్ వరకు లాస్ట్ మీరు ఏదైతే ఇప్పుడు వన్ పాయింట్ సిక్స్ కేఎం వచ్చి ఏదైతే ఎయిట్ థర్టీ మినిట్స్లో ఉన్నదో, సో వాళ్ళు వచ్చి లాస్ట్ వరకు కూడా మీరు తలదించుకొని ముక్కుతోనే గాలి తీసుకొని ట్రై చేయండి. ఇంకా లాస్ట్ పక్షంలో ఇంకా కాలేదు అనుకుంటే ఒక ఐదు వందల మీటర్లో లేదా ఒక ఆరు వందల మీటర్లో నోరు తెరిచి స్ప్రింట్ అనేది కొట్టండి. అమ్మాయిలు అబ్బాయిలకి ఎలా అంటే సేమ్ ప్రాసెస్, తల దించుకొని పరిగెత్తండి, ముక్కుతోనే గాలి పీల్చుకోవడానికి ట్రై చేయండి. సో లాస్ట్లో ఒక హాఫ్ హాఫ్ కిలోమీటర్ ఉందనంగా, ఒక ఐదు వందల మీటర్లు ఆరు వందల మీటర్లు ఉందనంగా మీరు స్ప్రింట్ అనేది ప్రాక్టీస్ చేయండి. తర్వాత ఇంకోటి ఏమంటే మీరు ఫస్ట్ స్టార్టింగ్లో ఏ స్టెప్ అయితే రన్నింగ్ మీరు స్లోగానే ఏంటి తొందరపడి ఒకడు ముందోడు బాగా స్పీడ్గా పరిగెడుతున్నాడు మీరు తొందరపడి పరిగెత్తద్దండి. సో ఫస్ట్లో మీరు ఏ స్టెప్ అయితే వేస్తాడో చివరి వరకు అదే స్టెప్ మీద, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, అదే స్టెప్ చివరి వరకు అదే స్టెప్ మీదే వెళ్ళండి. సో అదే స్టెప్ మీద పోతే లాస్ట్లో కొంచెం దూరం ఒక ఐదు వందల మీటర్ల స్ప్రింట్ వేస్తే మీరు అసలు స్ప్రింట్ కూడా అవసరం లేదు నాకు తెలిసి. మీరు నార్మల్గానే స్లో స్టెప్ ఆ మధ్యలో ఎక్కడ ఆగకుండా స్లోగా పరిగెట్టుకుంటూ పోతే చాలు, మీరు ఐదు కిలోమీటర్ ఇరవై ఇరవై నాలుగు నిమిషాల్లో పరిగెడతారు. సో లేదు నేను మంచి రన్నర్ని, నా నాలో అంత దమ్ము ఉంది, నేను కొట్టగలను అంటే టో మీద ప్రాక్టీస్ చేయండి. షూలు సెగా షూలు సరిపోతాయి మీకు. ఎవరికైనా షూలు లేకపోయినా ఒకవేళ మీకు ఇబ్బందులు ఉన్నా సరే నాకు ఒకసారి మీరు ఇన్స్టాగ్రామ్లో పెట్టండి. చాలామందికి అంటే చెప్పుకోకూడదు కానీ చేశాను, ఖచ్చితంగా నా వల్ల అయిన కాడికి ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తూనే ఉంటాను. సో మీ నుంచి అయితే నాకేం అవసరం లేదు కానీ నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను. అలా ఇబ్బందులు ఉంటే జెన్యూన్గా ఇబ్బంది ఉంటే మాత్రం పెట్టండి. అలా అని చెప్పి అందరూ పెట్టద్దండి, అందరూ పెడితే అందరికీ చేయలేను. సో ఉన్నవాళ్ళు మెజారిటీగా ప్రాబ్లం ఉంటే మాత్రం ఖచ్చితంగా పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ నేను హెల్ప్ చేస్తాను ఖచ్చితంగా మీకు. సో సో ఈ విధంగా ప్రాక్టీస్ సెగా షూలే సరిపోతాయి మీకు. సో ఈ విధంగా తలదించుకొని ముక్కుతో గాలి పీల్చుకొని ప్రతిరోజు ఇప్పుడు ఎలా ప్రాక్టీస్ చేయాలంటే వారంలో ఒకసారి టైమింగ్ పెట్టుకోండి, పొద్దున్న ఎర్లీ మార్నింగ్. మిగతా వారంలో ఇంకెప్పుడు పరిగె టైమింగ్ పెట్టుకోవద్దండి. స్లోగా ఐదు కిలోమీటర్ అనే వాళ్ళు ఆరు ఆరు కిలోమీటర్ ఆరున్నర కిలోమీటర్ స్లోగా నేను చెప్పి తలదించుకొని ముక్కుతో గాలి పీల్చుకొని ప్రాక్టీస్ చేయండి. అమ్మాయిలు అయితే ఒక టెన్ మినిట్స్ లెవెన్ మినిట్స్ వరకు మీరు రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేయండి. వారానికి ఒక్కసారి టైమింగ్ పెట్టుకొని మిగతా టైమింగ్ పెట్టుకోవద్దండి. మీరు కానీ మీకు రన్నింగ్ రాకుండానే మీరు టైమింగ్ పెట్టుకున్నారంటే నెగిటివ్ అయిపోతారు, మళ్ళీ ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ అవుతుంది. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఇంకోటి ఏమంటే చాలామంది ఇప్పుడు క్వాలిఫై అయినారు, చాలా కానా కష్టం మీద క్వాలిఫై అయినారు, బార్డర్లో ఉండేవాళ్ళు. సో మీ పరిస్థితి ఇప్పుడు నార్మలైజేషన్ మార్క్స్ అనేది నార్మలైజేషన్ అయిపోయింది, ఇంకా కొత్తగా నార్మలైజేషన్ అవ్వేదంటే ఉండదు. సో కొత్తగా మళ్ళీ ఇంకేదైనా మిరాకిల్స్ జరిగితే రెండు వేల ఇరవై ఒకటి నోటిఫికేషన్ అనుకుంటా, రెండు సార్లు నార్మలైజేషన్ జరిగిన జరిగింది. అలాంటి సిచ్యువేషన్ ఏదైనా జరిగితే తప్ప ఇంకా మీ జీవితాల్లో మలుపులు తిరగవు ఇంకా. సో ఎందుకంటే ఇంకా ఛాన్స్ లేదు. సో ఉన్నటివే అవే. సో సో ఇంత కష్టంలో మీరు క్వాలిఫై అయినారు కాబట్టి, సో ఇంత ఫెయిల్ అయిన వాళ్ళకి ఆ బాధ అంటే అది మాటల్లో చెప్పలేని భరించలేని బాధ. సో అలాంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో మీరు పాస్ అయినారు కాబట్టి సో దాన్ని మనసులో పెట్టుకొని క్వాలిఫై అవ్వడానికి ట్రై చేయండి. అంతేగాని మీరు పాస్ అయినా కూడా వేస్ట్గా ఫెయిల్ అక్కడ కానీ ఫిజికల్లో పోయిందనుకోండి, సో చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి, చాలా సఫర్ అవుతాయి అన్నమాట. సో ఎప్పుడు కానీ వచ్చిన జాబ్ని ఎప్పుడు వదులుకోవద్దండి. ఫస్ట్లో నాకు హోంగార్డ్ జాబ్ వచ్చింది, నా గురించి తెలుసు మీకు అందరికీ. హోంగార్డ్ జాబ్ వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. అప్పుడు నేను డిగ్రీ చదువుకుంటా ఉన్నాను. సో అందరూ నువ్వేంది నేనేంది పోయేది హోంగార్డ్ అనే కాన్సెప్ట్తో నేను అప్పుడు వదిలేసాను. సో ఆ తర్వాత అప్పుడు నాకు తెలియలేదు దాని విలువ. ఈరోజు ఇరవై ఎంతో సంథింగ్ ఇరవై ఐదు వేలు ఎంతో పైన జీతం తీసుకుంటున్నారు. ఆ క్షణంలో నాకు దాని విలువ తెలియదు. నాకు ఆ ఏడు వేలు ఎనిమిది వేలు ఎంతో సంథింగ్ ఇస్తున్నారు.
సో ఆ తర్వాత దాన్ని వదిలేసిన తర్వాత నాకు జాబ్ రావడం చాలా కష్టమైపోయింది. సో కానిస్టేబుల్ ఒక మార్కుతో పూసింది, ఎస్ఐ సంబంధించి ఏడు మార్కులతో పోయింది. నేను కానిస్టేబుల్ ఫిక్స్ అయిపోయినా నాకేదో జాబ్ అని, అదే ఎత్తిపోయింది, కానీ ఎస్ఐ ఎత్తిపోయింది, ఆర్పిఎఫ్ ఎత్తిపోయింది, ఇలా రకరకాల అన్నీ పోగొట్టుకుని లాస్ట్కి వాలంటరీ జాబ్ చేయాల్సి వచ్చింది. మా ఇంట్లో వాళ్ళు వద్దని సరే అసలు పోనే పోద్దు అని చెప్పి, కానీ నా సిచ్యువేషన్ అలాంటిది. అందరూ అడిగి అడిగి ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు సమాధానం నేను ఆన్సర్ చెప్పలేక ఏదైనా ఫంక్షన్లు పెళ్ళిళ్ళు జరిగితే కూడా నేను పోవటం మానేశాను. దగ్గర దగ్గర నేను ఇప్పుడు కూడా పోను, మళ్ళీ ఏమడతారా బాబు అని చెప్పి ఆ భయానికి నేను ఏ ఫంక్షన్లకు కానీ దేనికి కానీ పోవటం మానేశాను. సో అలాంటి పరిస్థితి ఎదురవుతుంది. ఎన్ని రోజులు ఏడ్చుకున్నానో ఎన్ని రోజులు బాధపడినానో నాకు తెలిసి ఆ పెయిన్ అనేది అనమాట. సో ఈ జీడీ జాబ్ వస్తుంది అని నా కలలో కూడా నేను ఊహించుకోలేదన్నమాట. సో మన అదృష్టం అనేది ఎటు నుంచి ఎటు తిరుగుతుందో ఎవరికీ తెలియదు అనమాట. నేను నేను కష్టపడింది ఎస్ఐ కోసం, నీ అనుకున్నది సరే కానిస్టేబుల్ అయినా అడ్జస్ట్ అవుదాం అనుకున్నా, అటు ఎస్ఐ రాలేదు అటు కానిస్టేబుల్ రాదు, ఇది అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది. కానీ దానికంటే ఎక్కువ శాలరీ ఇక్కడ తీసుకుంటాను, దానికంటే ప్రశాంతంగా ఇక్కడ ఉన్నా. కానీ చాలామంది నాకు కష్టం ఉంది నాకు అది ఉంది, కష్టం లేకుండా ఏది నలభై వేలు యాభై వేలు జీతం ఎవడు ఎవడు. సో ఆఖరికి బయలుదేరిపోయిన పోయినా రోజుకి తెల్లారితో నుంచి సాయంత్రం వరకు పనిచేస్తేనే ఐదు వందలు ఆరు వందలు ఇస్తారు. సో అలాంటి సిచ్యువేషన్ ఉంటుంది అనమాట. సో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లు ఉన్నాక సో అటు ఇటు ఉంటుంది, ట్రైనింగ్లోనే కష్టంగానే ఉంటుంది. ట్రైనింగ్ తర్వాత కొంచెం లైఫ్ అనేది ఒక నాలుగైదు సంవత్సరాలు పడుతుంది అడ్జస్ట్ అవ్వాలంటే లైఫ్కి. అడ్జస్ట్ అయిన తర్వాత మళ్ళీ మీరు ఆటోమేటిక్ సెట్ అయిపోతారు. మనం ఎంత కష్టపడినా సరే ఇంట్లో వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. ఆ డబ్బులు ఒకటో తేదీ జీతం వచ్చిన వెంటనే ఆ డబ్బులు నేను ఒక పదివేలు ఎత్తుకొని మిగతా డబ్బులంతా ఇంటికి వేసినప్పుడు వాళ్ళు ప్రశాంతంగా హాయిగా కూర్చొని తింటారు అనమాట. సో అలాంటి సిచ్యువేషన్. సో సో ఈ జాబ్ని అప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ జాబ్ రావడం కనా కష్టం మీద వేరే అన్న గిరి అన్న అని చెప్పి అన్నకి ఏఆర్ కానిస్టేబుల్ వచ్చింది, నాకు పూసింది ఒక మార్కుతో జాబ్ పూసింది. ఆ అన్నే చెప్పాడు నాకు, నాకు ఇంట్రెస్ట్ పూసింది ఈ జాబులు వద్దు పాడు వద్దు అన్నీ పోయింది అన్నీ ఫెయిల్ అయిపోయినా ఇంకెందుకు పనికిరావని ఫిక్స్ అయిపోయినా. సో ఆ అన్నే నేను చెక్ చేసుకోలేదు, లిస్ట్లో అన్నీ చెక్ చేస్తే నా పేరు కనపడలే, ఇంకెందుకు లేరా బాబు అని చెప్పి వదిలేసినాను. సో రెండో లిస్ట్లో మూడో లిస్ట్లో నా పేరు ఉందన్నమాట. నేను ఫీమేల్ లిస్ట్లో దేంట్లో చెక్ చేసుకున్నప్పుడు నాకు తెలియదు ఎలా ఉంటుంది జీడీ అని, ఏం తెలియదు. ఫీమేల్ లిస్ట్లో చెక్ చేసినా కానీ మేల్ లిస్ట్లో నేను చూసుకోవట్లే. మూడు లిస్టులు ఉన్నాయి మే మేల్ లిస్టులో, ఆ లిస్ట్లో నా పేరు ఉందో లేదో నేను చెక్ చేసుకోలేదు. తర్వాత ఆన్నే స్క్రీన్ షాట్ పెట్టినాడు, సో ఇలా ఉంది ఇక్కడ ఉంది నీ పేరు ఉంది చెక్ పోరా అని చెప్పినాడు. ఆయన బలవంతంగా పంపించినాడు, పోరా ఎందుకు ఉంటావు ఖాళీగా పోరా అని చెప్పినాడు. పోయిన తర్వాత ఎప్పుడైతే నా పేరు వచ్చిందని కొంచెం క్లారిటీ వచ్చింది, ఏదో ఒకటి కొడదాము, ఏమి లేని పరిస్థితుల్లో ఏదో ఒకటి దిక్కు అన్నట్టు ఏదో ఒకటి కొడదామని చెప్పి కొట్టాను. కొట్టిన తర్వాత రన్నింగ్ అనేది నేనే ఫస్ట్ వచ్చాను. దాని గురించి మళ్ళీ మీకు ఇంకోసారి వీడియో లెంత్ హెవీ లెంత్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ మీకు క్లారిటీగా చెప్తాను. సో ఆ క్షణంలో నాకు అదే దేవుడు ప్రసాదం అంటారు, అలా ప్రసాదం అలాంటిది అనమాట జీడీ అనేది. సో అలాంటి సిచ్యువేషన్లు ఎదురవుతాయి అనమాట. సో వచ్చిన అవకాశాన్ని ఎప్పుడు వదులుకోకండి, ఇబ్బందులు పడతారు. సో ఇంతవరకు వచ్చారు, ఫిజికల్ కంప్లీట్ చేయండి, మెడికల్ మన చేతుల్లో ఉన్నది, ఏం జరుగుతుందని గ్యారంటీ లేదు. ఫైనల్ మెరిట్ లిస్ట్ వరకు వెళ్ళండి, జాబ్ వస్తే మీ లక్. ఒకవేళ మీకు జాబ్ నచ్చలేదు అనుకోండి, వేరే జాబ్కి ట్రై చేయండి. సో ఆ జాబ్ చేసుకుంటూ వేరే జాబ్ అనేది జంప్ అయిపోండి. ఇప్పుడు నేను ఏదైతే తలదించుకొని ముక్కుతో గాలి పీల్చుకొని ఏదైతే ట్రిక్ చెప్పానో ఆ ట్రిక్ ద్వారా మీరు రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తే మీరు ఈజీగా అనేది క్వాలిఫై అవుతారు. మీరు కానీ నెగ్లెక్ట్ చేసుకున్నా ఉన్నారంటే మాత్రం ఖచ్చితంగా ఫెయిల్ అయిపోతారు. ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు మధ్యలో బార్డర్లో ఉన్న వాళ్ళు జాబులు కొట్టుకుంటారు, హాయిగా వాళ్ళు ఏమో వెళ్ళిపోతారు, మీరేమో ఇక్కడ ఇంటికాడే ఉంటారు. సో అలా మా పరిస్థితి చాలామంది నా ఫ్రెండ్స్ చాలామంది ఇండ్లకానే ఉన్నారనమాట. ఇప్పటికి కూడా చదువుతూనే ఉన్నారు నాలుగు గోడల మధ్య. సో అలాంటి సిచ్యువేషన్లు ఉంటాయి. సో దాన్ని చూసుకొని జాగ్రత్తగా బాగా కష్టపడి రన్నింగ్ ఈ టైంలో ఎవరైతే బాగా ప్రాక్టీస్ చేస్తారో వాడిదే జాబ్. సో అందరికీ all the best. Thank you so much. జై హింద్.